Welcome to New TV Telugu. ఏపీలోని అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గంలో వెలుగు చూసిన నకిలీ మద్యం వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. ఈ ఘటనపై టీడీపీ అధిష్టానం తీవ్రంగా స్పందించింది. పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే చర్యలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని టీడీపీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఈ మేరకు తంబలపల్లె టీడీపీ ఇన్ఛార్జ్ దాసరపల్లి జయచంద్రారెడ్డి, స్థానిక నేత కట్టా సురేంద్ర నాయుడు ఇద్దరిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు. దీంతో ఈ వ్యవహారం రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశమవుతోంది.
కాగా ములకల చెరువు ప్రాంతంలో నకిలీ మద్యం తయారీ విక్రయాలపై ఎక్సైజ్ అధికారులు ఇటీవల దాడులు జరిపి కీలక ఆధారాలు సేకరించారు. విచారణలో టీడీపీ నేతల ప్రమేయం ఉన్నట్లు తేలడంతో పార్టీ అధిష్టానం అప్రమత్తమైంది. ఈ సమాచారం అందుకున్న సీఎం చంద్రబాబు వెంటనే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకు ఆదేశాలు ఇచ్చారు. ఈ వ్యవహారంలో ప్రమేయం ఉన్న వారిపై తక్షణం చర్యలు తీసుకోవాలని ఆయన స్పష్టం చేశారు. అందులో భాగంగానే ఇద్దరు నేతలను సస్పెండ్ చేశారు. పార్టీ ప్రతిష్టను కాపాడడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేశారు. అలాగే నకిలీ మద్యం వ్యవహారంలో ఇద్దరి నేతల ప్రమేయంపై సమగ్ర అంతర్గత విచారణ ప్రారంభమైందని చెప్పారు. ఇక జయచంద్రారెడ్డి రాజకీయ జీవితం మొదటి నుంచి వివాదాస్పదంగా ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికి సన్నిహితుడిగా ఆయన వ్యవహరించారని, దక్షిణాఫ్రికాలో ఆ కుటుంబంతో వ్యాపార లావాదేవీలు ఉన్నాయనే ఆరోపణలు గతంలోనే వచ్చాయి. ఇలాంటి ఆరోపణలు ఉన్నప్పటికీ టీడీపీ అధిష్టానం 2024 ఎన్నికల్లో ఆయనకు తంబలపల్లి టికెట్ ఇచ్చింది. కానీ ఎన్నికల్లో ఆయన 10,000కు పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారు. అలానే ఎక్సైజ్ శాఖ దర్యాప్తులో జయచంద్రారెడ్డి వ్యక్తిగత కార్యదర్శి రాజేష్, సన్నిహితుడు జనార్దన్ రావు, ఇంకా కొంతమంది బంధువుల పాత్ర స్పష్టమైంది. వారిపై ఇప్పటికే కేసులు నమోదు చేశారు. ప్రధాన నిందితులు జయచంద్రారెడ్డి, జనార్దన్ రావు ప్రస్తుతం దక్షిణాఫ్రికాలో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అందువల్ల వారిని పట్టుకునేందుకు పోలీసులు ఇంటర్పోల్ సహాయం తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం ఎక్సైజ్ శాఖ, పోలీస్ అధికారులు ఈ కేసును మల్టీ లెవెల్ దర్యాప్తుగా కొనసాగిస్తున్నారు. నకిలీ మద్యం తయారీలో ఉపయోగించిన ముడి పదార్థాల సరఫరా శ్రేణి, ఆర్థిక లావాదేవీలు కూడా పరిశీలిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం దందాను అణిచివేయడానికి ప్రభుత్వం ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని యోచిస్తోంది. అనూహ్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన టీడీపీకి పెద్ద సవాల్గా మారిందని చర్చ నడుస్తోంది.